అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్ దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ చేసుకుందామండి. కరకరలాడే దొండకాయ సిక్స్టీ ఫైవ్ని సైడ్ డిష్గానే కాదండి, స్నాక్స్ కింద కూడా తినొచ్చు. ఎంతో కరకరలాడే ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ని ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు కిలో దొండకాయలు తీసుకుని క్లీన్ చేసుకుని వీటిని మీడియం సైజులో ఉండేలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. తీసుకున్న మందాన్ని బట్టి దొండకాయని రెండు భాగాలుగా చీల్చుకొని ఒక బద్ద మూడు భాగాలు రెండు భాగాలైనా వచ్చేలా చూసుకోవాలి. తీసుకున్న దొండకాయలన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరిపిండిని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, చిటికెడు పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని వేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి వేయకుండా ఈ పిండి దొండకాయ ముక్కలకు కోడయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి. ఫంక్షనల్ స్టైల్ రావడానికి ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని వాడుతున్నానండి. దొండకాయ ముక్కలకి పిండి కోడయ్యేలాగా ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకుందామండి. ఇందులో చాలా తక్కువగా వాటర్ పడతాయండి. దొండకాయలో ఉన్న వాటర్ సరిపోతుంది. దొండకాయ ముక్కల్ని ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టకుండా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని మనం పచ్చివే కదండి వేసాము, ఇవి ఆయిల్లో ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఈ దొండకాయ ఫ్రై చారు పప్పు చారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఆయిల్లో పూర్తిగా బబుల్స్ తగ్గిపోతే దొండకాయ ముక్కలు క్రిస్పీగా వేగినట్టేనండి. ఇలా క్రిస్పీగా వేగిన దొండకాయ సిక్స్టీ ఫైవ్ను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగతా దొండకాయ ముక్కలను కూడా వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. అదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసి వేయించుకుందాం. బాగా వేగిన పల్లీలు తీసుకుని దొండకాయ ఫ్రైలో వేసుకుందాం. అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకును కూడా వేయించుకుని దొండకాయలో వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.